ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాపెరీవాశరణం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖరేంద్ర గురు ప్రణమాం ముదాన్వహం. అందరికీ నమస్కారం. నేను మీ Kowsalya ని. ఈ వీడియోలో మహాపెరీవ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అరవై ఎనిమిదవ పీఠాధిపతి కా కాంచి కామకోటి పీఠం వారు రామేశ్వర క్షేత్రానికి చేసిన కైంకర్యం గురించి చెప్పబోతున్నాను వారి అనుగ్రహంతో. ఈశ్వరుడు త్రిపురాసుర సంహారానికై త్రిపురాసురుడిని వధించేందుకు బయలుదేరినప్పుడు తన కుమారుడైన శ్రీ మహాగణపతిని ప్రార్థించకుండా ధ్యానించకుండా వెళ్ళినాడు. ఏ పనినైనా ప్రారంభించే ముందు విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుని ఆరాధించాలని దేవతలందరూ తీసుకున్న నిర్ణయం. ఆ విషయం మరిచి తన ప్రయాణం సాగించాడు. గణపతి తనకు రావలసిన బాకీలు వదులుకోడు. అందుకొరకు తన తండ్రి రథం ఇరుసు విరిగేలా చేశాడు. ఆ రథం వేగంగా త్రిపురాసురుని పురమునకు వెడుతుండగా రథం ఆగిపోయింది. రథం కదలలేకపోయింది. అప్పుడు ఈశ్వరుడు అందుకు గల కారణాన్ని అర్థం చేసుకున్నాడు. నేను ఉన్నత స్థాయిని కలిగిన వాడినని ఈ నియమాన్ని ఉల్లంఘించడం సమంజసం కాదని భావించి గణపతి యథావిధిగా గణపతిని యథావిధిగా పూజించి ప్రయాణం ముందుకు సాగించాడు. గణపతి తండ్రి తప్పు దిద్దుకోనగానే ఆటంకాన్ని తొలగించాడు. మరల పరుగు తీసింది రథం. చివరకు ఈశ్వరుడు అసురులను జయించాడు. త్రిపురాంతకుడు అనే నామం పొందాడు. చెంగల్పట్టుకు దిండివనానికి నడుమ అచ్చరపాకం అనే పేరు కలిగిన పట్టణం ఉన్నది. అక్కడే ఈశ్వరుని రథం విరిగి ఆగిపోయింది అనేది జనసామాన్యం అనుకునే మాట. తమిళంలో అచ్చు అంటే ఇరుసు, ఆరు అంటే విరిగిపోవడం, పాకం అంటే స్థలాన్ని సూచించే పదం. కావున కొందరు ప్రజలు అచ్చిరపాకం అని కూడా పిలుస్తారు. ఈ నడుమునే ఈ పురాణ గాథను ధృవీకరిస్తూ ఇటువంటిదే ఒక సంఘటన జరిగింది. మహాపెరివ రామేశ్వరంలో అప్పట్లో శంకరమఠం కంటి కట్టిస్తున్నారు. శంకరాచార్యులు ఆయన నలుగురు శిష్యులు విగ్రహముల కొరకు చలువురాయి జైపూర్ నుంచి తెప్పించి కాంచీపురంలో విగ్రహాలను తయారు చేయ తయారు చేయించారు. ఆ తర్వాత ఒక వాహనంలో రామేశ్వరంనకు రవాణా చేయబడుతున్న సమయంలో సరిగ్గా అచ్చరపాకం అనే ఊరి వద్ద ఆ లారీ విరుసు ఇరుసు విరిగిపోయింది. వెంటనే మహాపెరీవా శిష్యులు ఈ విషయం పెరీవాకి తెలియపరిచారు. పెరీవా సలహాతో అక్కడ కొబ్బరికాయలు కొట్టారు మరియు రామేశ్వరంలో గణపతి హోమం చేయమని చెప్పారు.
ఆ వాహనం మరా మరమ్మత్తు చేయబడి మరల ప్రయాణం కొనసాగింది. ఆ తరువాత ఏమీ ఆటంకాలు లేకుండా కుంభాభిషేకం, విగ్రహ ప్రతిష్ఠ చాలా ఘనంగా జరిగినది. తాను కైలాస శంకరుడు అని ధృవీకరించేందుకు శంకర భగవత్పాదులే స్వయంగా ఆధునిక రథమైన ఈ వాహనపు ఇరుసును సరిగ్గా అక్కడికి రాగానే విరిగిపోయేలా చేశారు. అనగా భగవంతుడు తాను ఉన్నానని తన భక్తులకు ప్రతిసారి ప్రతి చోట పరీక్షిస్తాడు. దీనివలన భక్తులు తమ భక్తిని శ్రద్ధని పెంచుటకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత తన భక్తులను రక్షిస్తాడు. మహాపెరివ పంతొమ్మిది వందల అరవై మూడు ఏప్రిల్ మాసంలో రామేశ్వరానికి విచ్చేసి కుంభాభిషేకం విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేకం విగ్రహ ప్రతిష్ఠ చేశారు. మహాపెరివాకి ఉన్న గురుభక్తి ఎంతో ఉన్నతమైనది. ఆయన తన గురువు అయిన ఆదిశంకరులకు ఆసేతు హిమాచలంలో ఎన్నో దేవాలయాలు ప్రతిష్ఠించారు. అవి రామేశ్వరం, కన్యాకుమారి, శ్రీశైలం, అలహాబాద్, హరిద్వార్, ఋషికేశ్, కురుక్షేత్రం మొదలగు పుణ్యక్షేత్రాల్లో శంకర భగవత్పాదులకు ఆలయాలు, మంటపాలు నిర్మించారు. మహాపెరివా ఉద్దేశం హిందూ సనాతన ధర్మ పరిరక్షణ, వేద సంరక్షణ, గోరక్షణ వీటికి ఎంతో ముఖ్యత్వం ఇచ్చినారు. ఈ రామేశ్వరం శంకర శంకరమఠం రామేశ్వరంలో అగ్నితీర్థం అనే ఒడ్డున ఉన్నది. దీనికి రామనాథస్వామి దేవాలయం దగ్గరగానే ఉంటుంది. ఈ అగ్నితీర్థంలో స్నానం చేసే భక్తులు ఎదురుగా ఎంతో ఉన్నతమైన స్తంభం మీద శంకరాచార్యులు, ఆయన శిష్యులు దర్శనమిస్తారు. ఈ ఒడ్డునే ఆంజనేయుని విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం ఒక యాంగిల్ నుంచి చూస్తే ఆంజనేయుడు సముద్రాన్ని ఆపినట్లుగా కనిపిస్తుంది. రామేశ్వర శంకరమఠం చూడదగిన మండపం. దీనిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, దక్షిణామూర్తి, గురు శిష్యుల అనుబంధం, సరస్వతి సన్నిధి, షోడశ గణ గణపతి, పతివ్రతల విగ్రహాలు మొదలగు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో మహాపెరివ డెబ్భైవ జయంతి అక్కడ అట్టహాసంగా జరిగింది. రామే జరిగింది రామేశ్వరంలో. రుద్రహోమాలు, సువాసిని పూజలు, చండీ హోమాలు మొదలగునవి పెరియవారి భక్తులు ఘనంగా నిర్వహించారు. రామేశ్వరం క్షేత్రం అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ మాసంలో వచ్చిన పెద్ద తుఫాను. ఈ తుఫాను ధనుష్కోటిని కూడా సగం మునిగిపోయేలా చేసింది. మహాపెరివ పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాల్లో ఎక్కడికి యాత్ర చేసినా అక్కడ భూస్వాములను, రైతులను ఒక బస్తా ధాన్యం శంకర మఠానికి డొనేట్ చేయమని అడిగేవారు. వెంటనే వారందరూ మహాప్రసాదం అని తలచి ఆ ధాన్యం ఆ ఊరిలో ఉన్న శంకర మఠానికి చేర్చేవారు. ఇలా చేర్చబడిన బస్తాలు ఆ మఠం మేనేజర్స్ని రామేశ్వరం పంపించమని ఆదేశం ఇచ్చారు మహాస్వామి. ఆ విధంగా ఎన్నో ధాన్య బస్తాలు రామేశ్వరానికి చేరాయి. రామేశ్వరం మఠం మేనేజర్ విశ్వనాథ్కి ఇది అర్థం కాలేదు. వీటిని ఎలా దాచాలో. ఆ వచ్చిన ధాన్యం బస్తాల్లో రా బస్తాలతో రామేశ్వరం మఠం నిండిపోయింది. పక్కనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని అక్కడ నిల్వ చేశారు. ఆ విశ్వనాథ్కి ఒకటే ఆశ్చర్యం, ఊరు చాలా చిన్నది, ఎక్కువ మంది భక్తులు కూడా రారు, ఎందుకనో అర్థం కాలేదు. ఈ విషయం గురించి చాలాసార్లు కాంచీ మఠానికి ఉత్తరాలు వ్రాశాడు, జవాబు రాలేదు. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ మొదటి వారంలో విశ్వనాథ్ బయలుదేరి కాంచీకి వచ్చి మహాపెరివాతో ఈ విషయం విన్నవించాడు. పెరియవా ఏమీ మాట్లాడలేదు. వెంటనే బయలుదేరి రామేశ్వరం వెళ్ళమని ఆదేశించారు. చేసేదేమీ లేక అతను బయలుదేరి వెళ్ళాడు. ఆ వెనక ఇద్దరు కైంకర్యం చేసే శిష్యులను కూడా రామేశ్వరం పంపించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగున వచ్చిన తుఫాన్కి రామేశ్వరం భారతదేశంతో కనెక్షన్ తెగిపోయింది. ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోయింది. శంకర మఠంలో చేర్చిన ధాన్యంతో బియ్యం చేసి నెల రోజుల పాటు ఊరంతటికీ అన్నదానం చేశారు. ఆ నెల రోజులు బీద గొప్ప అనే తేడా లేకుండా అందరూ ఆ అన్నదానాన్ని స్వీకరించారు. ఇలాంటి పెద్ద తుఫాన్ రాబోతోంది అని మహాపెరివాకి తెలుసు. అందుకని మూడు సంవత్సరాల ముందే నిల్వ చేసిన ధాన్యంతో రామేశ్వర ప్రజల ఆకలిని తీర్చారు. ప్రభుత్వమే ఆశ్చర్యపోయింది ఈ అన్నదానం చూసి. మనకు అనిపించవచ్చు, మహాపెరివ త్రికాలజ్ఞాని కదా, ఎదురైన చేసిన ఎదురైన తుఫాను ఆపవచ్చు కదా అని. కానీ మహాత్ములు ప్రకృతికి భగవంతునికి విరోధంగా ఏదీ చెయ్యరు. కానీ విపత్తు వచ్చినప్పుడు ఆదుకుంటారు. అది మహాజ్ఞానుల లక్షణం. మహాపెరివ ఏం చేసినా తన భక్తుల కొరకే. ఆయనని నమ్మితే అంతా మంచే జరుగుతుంది. ఈ రోజుకి చాలా సందర్భాల్లో మహాపెరివ శరీరంతో లేకపోయినా సూక్ష్మ రూపంతో తన భక్తులను కాపాడుతున్నారు. హర హర శంకర, జయ జయ శంకర.